హాయ్ అండి, welcome to my channel Vijaya Rangoli. ఇవాళ నేను పాలకూర అయితే చేసిన. పాలకూర ఫ్రై ఇట్లా చేయండి, సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకెవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. సో సపోర్ట్ చేయండి. ఇట్లా నేను ఒక కడాయి అయితే తీసుకున్న. ఆ కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే తీసుకున్నాను అనమాట. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత నేను వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వాడు వాడొద్దు, పాలకూరలో టేస్ట్ అయితే బాగుండదు. ఇట్లా వెల్లుల్లిపాయలు అయితే తీసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత నేను జీలకర్ర ఆవాలు అయితే తీసుకున్నా. ఇంకా ఆ తర్వాత నేను ఒక చిన్న సైజు ఒక టూ ఆనియన్స్ అయితే తీసుకున్నా. అవి ముందుగానే కట్ చేసుకొని పెట్టుకుంటాను కదా, నేను కర్రీ ఎప్పుడు ప్రిపేర్ చేసినా ముందుగానే కట్ చేసుకుంటా. సో ఇవాళ కూడా అట్లా ముందుగానే కట్ చేసుకున్న ఒక రెండు తీసుకొని ఇంకా అవి కూడా వేసుకున్నా. ఇంకా ఆ తర్వాత అయితే పసుపు అయితే తీసుకున్నా. ఇంకా పసుపు వేసుకున్న తర్వాత ఇవి కొంచెం మంచిగా ఫ్రై చేసుకుంటా ఆయిల్లో. సో ముందుగానే పసుపు వేస్తే ఏంటంటే మాడిపోతుందని అనుకుంటాను అనమాట. ఆయిల్ బాగా హీట్ అయినప్పుడు పసుపు వేస్తే మాడిపోతుంది. సో ఇట్లా ఆనియన్స్ తర్వాత పసుపు వేసుకుంటే మాడిపోకుండా ఉంటుంది అనమాట. ఇంకా ఆ తర్వాత ఇవి మంచిగా ఆయిల్లో కుక్ చేసుకోవాలి. ఇంకా నేను పాలకూర కట్టలు ఒక మూడు అయితే తీసుకున్నా. అవి మంచిగా కట్ చేసుకొని ఒక టూ టైమ్స్ వాటర్లో కడిగి తీసుకోవాలన్నమాట. పాలకూరలో కొంచెం ఏమంటారు ఇసుక అనేది మట్టి అనేది ఉంటుంది కదా, సో అందుకని కొంచెం నీట్గా కడుక్కోవాలి పాలకూర. ఇంకా తర్వాత ఈ పాలకూర మొత్తము ఇట్లా ఆనియన్స్లో వే ఆనియన్ మంచిగా వేగిన తర్వాత ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. పాలకూర చాలామంది ఇష్టపడరు కదా, కానీ ఇట్లా ఈ విధంగా ట్రై చేయండి, ఫ్రై చేయండి, సూపర్గా ఉంటుంది. కొంచెం కొంచెం అలవాటు చేయాలి. కొంచెం కొంచెం అలవాటు చేస్తేనే తర్వాత తినగలుగుతారు. ఒకటేసారి అయితే ఎక్కువ హెవీగా చేయొద్దు. కొంచెం కర్రీలాగా కాకుండా ఇట్లా ఫ్రై లాగా చేయండి. ఫ్రై లాగా చేస్తే తినడానికి ఇష్టపడతారు. సో ఇట్లా ఒకసారి మొత్తం పాలకూర వేసుకున్న తర్వాత ఒకసారి ఇట్లా ఆయిల్లో మంచిగా కుక్ చేసుకోవాలి. ఇందులో వాటర్ అయితే అసలు యాడ్ చేయట్లేదు, నేను వాటర్ యాడ్ చేయకుండానే ఫ్రై చేస్తున్నాను అనమాట. కానీ మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారా, పాలకూర మొత్తం ఆయిల్లో ఇట్లా మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇట్లా ఫ్రై అవ్వనివ్వాలి. చెప్పాను కదా నేను వాటర్ అయితే యాడ్ చేయను, ఓన్లీ ఆయిల్లోనే ఫ్రై చేస్తాను అనమాట. ఇంకా అది ఇది చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుంది, కానీ నేను రైస్ కానీ ప్రిపేర్ చేశాను అనమాట. ఇది ఇట్లా మంచిగా కుక్ అయిన తర్వాతనే నేను కారం అయితే యాడ్ చేసుకుంటా. జస్ట్ కారం ఎక్కువ తిన్న వాళ్ళైతే ఎక్కువ యాడ్ చేసుకుంటారు, అది వాళ్ళ ఇష్టము. సో నేనైతే తక్కువనే యాడ్ చేసుకుంటాను అనమాట. సో ఈ కారం కూడా పచ్చివాసన పోయేలాగా మంచిగా ఆయిల్లో కుక్ చేసుకోవాలి. ఇంకా అంతేనండి. ఇది మంచిగా ఆయిల్లో కుక్ అయిన తర్వాత కట్టేసుకుంటే దింపేసుకుంటే అయిపోతుంది. సో ఇదండి ఇవాళ పాలకూర recipe. Thank you అండి.